సోషల్ మీడియాలో ప్రతిరోజు వింతైన వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఆ వీడియోలు మిమ్మల్ని నవ్విస్తూ ఉంటాయి, మరికొన్ని ఆలోచింపజేస్తూ ఉంటాయి. తాజాగా అలాంటి ఒక వీడియో ఇంటర్నెట్లో వేగంగా వైరల్ అవుతూ ఉంది. ఇది నెటిజన్లను ఆశ్చర్యపరుస్తూ ఉంది, వారిని బిగ్గరగా నవ్విస్తూ ఉంది. ఒక తండ్రి తన బిడ్డ 5వ తరగతిలో చేరుతూ ఉండటంతో గ్రాండ్ గా సెలబ్రేషన్ చేశాడు. బంధుమిత్రులందరినీ పిలిచి ఒక వివాహ రిసెప్షన్ లాగా గ్రాండ్ పార్టీ ఇచ్చాడు. డీజే, లైట్లు, అలంకరణలు, అతిథుల గుంపు, పసందైన భోజనాలు, పానీయాల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశాడు. ఎవరైనా మొదటి చూపులో దానిని వివాహ పార్టీగా పొరపాటు పడొచ్చు. తీరా విషయం తెలిసి అంతా షాక్ అయ్యారు. ఒక పెద్ద హాల్, బహిరంగ మైదానాన్ని విలాసవంతంగా అలంకరించారు. అతిథులు చక్కటి దుస్తులు ధరించి అటు ఇటు తిరుగుతూ ఉంటే పూర్తిగా పండుగ వాతావరణంతో నిండిపోయి కనిపించింది. హాజరైన వ్యక్తిని ఈ పార్టీకి కారణం ఏమిటని అడిగినప్పుడు అతని సమాధానం అందరినీ షాక్కి గురిచేసింది. కుటుంబ చరిత్రలో మొదటిసారిగా ఒక పిల్లవాడు 5వ తరగతికి చేరుకున్నాడని ఆ వ్యక్తి వివరించాడు. అతను నవ్వుతూ మొత్తం కుటుంబం 4వ తరగతిలో విఫలమైందని, 5వ తరగతిలో ప్రవేశించిన మొదటి కుర్రాడు అని చెప్పాడు. దీనిని జరుపుకోవడానికి కుటుంబం ఒక గ్రాండ్ పార్టీని నిర్వహించింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి వ్యాపార నష్టాలను నివారించడానికి ఆదివారం పార్టీ నిర్వహించారని ఒకరు పేర్కొన్నారు. ఇది వారాంతం కాబట్టి అందరూ హాయిగా హాజరు కావచ్చని, ఎవరి పనికి ఎటువంటి ప్రభావం ఉండదని చెప్పాడు. ఈ ప్రకటన సోషల్ మీడియాలో వైరల్ అయింది. కొందరు దీనిని భారతీయ సమాజ వాస్తవికతతో అనుసంధానిస్తూ ఉండగా మరికొందరు మాత్రం దీనిని జోక్గా తీసుకుంటూ ఉన్నారు. కనీసం తండ్రి తన బిడ్డ చదువుతో సంతోషంగా ఉన్నాడని చాలా మంది వ్యాఖ్యానించారు. కొంతమంది వినియోగదారులు, నేను 10వ తరగతిలో అగ్రస్థానంలో నిలిచాను, కానీ మా తండ్రి స్వీట్లు కూడా ఇవ్వలేదు అని అన్నారు. మరికొందరు ఇది కుటుంబానికి ఇంత ముఖ్యమైన విజయమైతే దానిలో తప్పు ఏమీ లేదని అన్నారు. ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా షేర్ చేయడంతో నెట్టింట వైరల్ అవుతూ ఉంది.